హాయ్ ఫ్రెండ్స్, మనం ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది స్టిచ్ చేసుకున్నప్పుడు పైన ఇలాగా ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా నార్మల్ మిషన్ తోటి ఎలా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్గా ఈ స్కేల్ తోటి ఎలా మార్కింగ్ చేసి ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూద్దాము. శారీ మనం ఆపోజిట్ కలర్ ఉంటుంది కదా, శారీలోని క్లాత్ అయినా తీసుకోవచ్చు, ఇలా పాలిస్టర్ కానీ హాఫ్ పట్టు క్లాత్ కానీ తీసుకోండి మోడల్ కోసం. కిందన బకరం అనేది మనం హ్యాండ్ లూజ్ ఎంత ఉంటుందో అంతే తీసుకోవాలి. అలానే వెడల్పు వచ్చి 2.5 తీసుకోండి. ఇక్కడ కిందన ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుని ఫస్ట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ లైన్ పైన మనము ఈ 4 in 1 scale కానీ నార్మల్ కట్ వర్క్ స్కేల్ కానీ ఉందంటే ఇలా ఈజీగా మనము డ్రా చేసేసుకోవచ్చు. జిగ్జాగ్ ప్యాటర్న్ కానీ లేదా కట్ వర్క్ ప్యాటర్న్ కానీ. స్కేల్స్ ఉన్నాయంటే ఈజీగా ఉంటుంది. ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి, కావాలి అని వాళ్ళు చెక్ చేయండి. ఒకవేళ స్కేల్ లేని వాళ్ళు కూడా మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలి, మెజర్మెంట్ అనేది నేను ఫుల్ వీడియోలో చెప్పాను. షార్ట్ వీడియోలో ఫుల్గా చెప్పడం కుదరదు కదా. కింద ఫుల్ వీడియో లింక్ అనేది ఇస్తాను. ప్లే బటన్ క్లిక్ చేశారంటే ఫుల్ వీడియో వస్తుంది, చెక్ చేయండి. ఇలా నేను రెండు హ్యాండ్స్కి కట్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ లూజ్కి తగ్గట్టు ఆపోజిట్ కలర్ తీసుకొని 5 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. మనం లైనింగ్ పైన ఇలా బకరం పెట్టేసుకుని ఐరన్ చేసేసుకున్న తర్వాత మనం మెయిన్ పీస్ పై వైపున పెట్టుకుని రివర్స్ చేసుకోవచ్చు. అయితే మనం థిక్ క్లాత్ అయితే ఇలా పెట్టుకుని రివర్స్ చేసుకున్నాం, కానీ ఇది పల్చని క్లాత్. అలాంటప్పుడు మనం బకరం ఇలా కనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసేసుకోవాలి. ఈ బకరానికి ఇలా సెపరేట్గా క్లాత్ అనేది తీసుకోండి. ఎంత వెడల్పు ఉందో అంతా తీసుకోవాలి. పల్చని క్లాత్లకి ఇలా చేయండి, అర్థమైంది కదా. ఇలా బకరాన్ని తీసుకునేటప్పుడు మనం కొంచెం క్లాత్ అనేది కింద పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ పైన జిగ్జాగ్ ప్యాటర్న్ కరెక్ట్గా ఉండేలా చూసుకుని ఐరన్ చేసుకోండి. మెరుపు అనేది కిందకి పెట్టుకుని ఐరన్ చేస్తే ఇలా అతుక్కుపోతుంది. ఇప్పుడు ఇది కరెక్ట్గా మనం మెయిన్ పీస్ పై వైపున పెట్టేసుకొని ఇలా కిందన ఒక పావు ఇంచ్ అనేది స్టిచ్ వేసుకోండి. కొత్త వరకు కదలకుండా ఉంటుంది, లేదా మీరు పిన్స్ పెట్టేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు జిగ్జాగ్ ప్యాటర్న్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. మీరు కట్ వర్క్ డిజైన్ అయినా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకొని చిన్న చిన్న టక్స్ అనేది కార్నర్స్లో ఇచ్చుకొని ఇలా రివర్స్ చేసుకోండి. ఈ కార్నర్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనం ఏదైనా స్క్రూ డ్రైవర్తో కానీ కత్తెరతో కానీ ఇలా నీట్గా తీసుకోవాలి. లోపల మనకి ఇలా ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ అనేది బకరం పైకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, లోపల హెమ్మింగ్ చేసుకుంటే మనకి బయట అనేది స్టిచ్చెస్ కనిపించవు, లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. ఇప్పుడు ఆపోజిట్ కలర్ కూడా ఇలా మెయిన్ పీస్ లోపల సైడ్కి పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. మనం ఇది లోడింగ్ పద్ధతిలో వేస్తున్నాం కాబట్టి దారాలు కనిపించవు. ఇలా లూప్ టర్నర్తో కానీ నార్మల్గా కానీ రివర్స్ చేసుకోండి. ఇప్పుడు దీనికి పైన ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లేదా ఇలా ఐరన్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన ఈ జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది మీకు ఇంకా కిందన ఎక్స్ట్రా క్లాత్ కనిపించేలాగా పెట్టుకోవచ్చు, లేదా ఇలా చివరికి అనేది కూడా పెట్టేసుకోవచ్చు. అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇక్కడ చివరికి పెట్టుకుని ఇలా కదలకుండా పిన్ పెట్టుకుని స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఇలా స్టిచ్ చేసిన బ్లౌజ్కైనా కూడా ఇప్పుడు నేను చూపించే విధంగా థ్రెడ్ అనేది ఎంబ్రాయిడింగ్ వర్క్ కింద వేసుకోవచ్చు. ఇలా మనం అన్ని ఈక్వల్గా ఇక్కడ కార్నర్స్లో మార్కింగ్ చేసుకొని డబుల్ స్టిచ్చెస్ అనేది ఆపోజిట్ కలర్ థ్రెడ్ తోటి వేసుకున్నాం అనుకోండి, లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిపోతుంది. వీటికి పూసలు స్టిచ్ చేసుకుంటే ఇంత నీట్గా ఉంటుంది. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.